అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి కోట బద్దలయ్యేటటువంటి విషయం అన్నమాట ఇది. ఇది డబ్బుకి లొంగదు, కులానికి లొంగదు, మతానికి లొంగదు, ప్రాంతానికి లొంగనటువంటి ఓట్ బ్యాంకు రెండు వేల పంతొమ్మిదిలో దాదాపుగా తొంభై ఐదు శాతం ఆ ఓట్ బ్యాంకు జగన్మోహన్ రెడ్డికే పనిచేసింది. ఈ రోజున అదే vote bank ninety nine point ninety nine percent vote bank ఈరోజు తెలుగుదేశం జనసేన వైపు వెళ్ళిపోయిందనమాట. ఏందయ్యా ఓట్ బ్యాంక్ అంటే యూత్ ఓట్ బ్యాంక్. వీళ్ళు దేనికి లొంగరు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రం గురించే వాళ్ళు ఆలోచిస్తారు. మీరు చాలామంది అనుకోవచ్చు యూత్కి అంటే ఈ యువతకి అంత ఆలోచన ఉంటుందా అని చెప్పి, కానీ ఆంధ్రప్రదేశ్ యువతలో మాత్రము భయంకరమైనటువంటి సెంటిమెంట్ ఏర్పడింది. ఇప్పుడు ninety nine point ninety nine percent ఈ ఓట్ అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరూ కూడా ఈ ఐదేళ్లలో బాగా గమనించిన విషయం, సెర్చ్ చేసిన విషయం రాజధాని. మనకి రాజధాని ఎందుకు లేదు, ఈ రాజధాని నిర్మాణం ఆగిపోవడానికి కారకుడు ఎవడు, ఈరోజు మన భవిష్యత్తుని సం వాస్తవం చెప్పాలంటే సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరు? మనం ఈరోజు చదువుకుంటే ఎక్కడికి పోయి బతకాలి? తెలంగాణకు పోయో, కర్ణాటకకు పోయో, తమిళనాడుకు పోయో. సరే, తెలంగాణ అంటే భాష వచ్చు, ఇక మిగతా రాష్ట్రాలలో భాష కూడా ఒక సమస్య వాళ్ళకి. అక్కడ పోయి ఏ విధంగా బతకాలి? బానిసలుగా బతకాలనా? మనం చదువుకున్న చదువుకి తగిన ఉద్యోగం అక్కడ వస్తుందా? ఈ విషయానికి అంతటి కూడా అసలు ప్రధానమైనటువంటి కారకుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల ఏంటంటే ఈ ఓట్ బ్యాంక్ అనేది ఇంకొక విషయాన్ని ఆలోచించట్లేదు వీళ్ళు. మొత్తానికి మొత్తానికి కూడా వీళ్ళు అనుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే మా భవిష్యత్తు అంధకారం. ఇంకా భయంకరమైన విషయం ఒకటి చెప్తాను. చిన్న చిన్న పిల్లలు పదమూడు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వరకు, పదమూడు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉండే చిన్నపిల్లలు కనీసం వాళ్ళకు ఓటు హక్కు కూడా ఉండదు. వాళ్ళు జగన్ మామయ్య అనే పదానికి చాలా దగ్గరయ్యారు. తర్వాత వాళ్ళు ఎతికింది ఏంటంటే ఇదే, మాకెందుకు రాజధాని లేదు, మేమెందుకు అక్కడ ఉండేటటువంటి మెట్రోస్. యాక్చువల్గా ఏం చేస్తారు మీరు పిల్లల్ని పిక్నిక్లకో లేకపోతే ఏదైనా హాలిడేస్ వస్తే మీరు ఏదైనా తీసుకెళ్తారు జూ పార్కులకి అక్కడికి ఇక్కడికి. వాళ్ళు మళ్ళీ వచ్చి యూట్యూబ్లో సెర్చ్ చేసేది చిన్నపిల్లలు ఇయే సెర్చ్ చేస్తుంటారు, ఈ జూ పార్కులు ఎక్కడ ఉన్నాయి, ఈ మెట్రో ట్రైన్స్ ఎక్కడ ఉన్నాయి, బాగా మీరు చూడండి, పెద్ద పెద్ద బస్సులు ఎక్కడ తిరుగుతున్నాయి.
అంటే వాళ్ళంతా కల్చర్, డిఫరెంట్ కల్చర్ని ఎతుకుతుంటారు అన్నమాట, సెర్చ్ చేస్తూ ఉంటారు. మనకంటే కూడా ఐదేళ్ళు ముందు ఆలోచిస్తారు పిల్లలు. మనకి సహజంగా వాస్తవంగా చెప్పాలంటే ఈ ఫోన్ ఆపరేట్ చేయడం కూడా చేత కాదు, కానీ పిల్లలకు బ్రహ్మాండంగా ఆపరేట్ చేస్తారు వాళ్ళు. కానీ మన ముందు అవి చెప్పరు, కానీ వాళ్ళకి బ్రహ్మాండంగా తెలుసు అనమాట. అంటే వాళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీ వైపు చూస్తారు వాళ్ళు, ఇంకా మెరుగైన సమాజం ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. వాళ్ళు ఆ చెన్నైని ఆ వీడియోస్లో చూస్తుంటారు, ఆ బెంగళూరుని హైదరాబాద్ని చూస్తుంటారు. మనకేది ఒక సిటీ లేదు. దాన్ని ఎవరు ఫౌండేషన్ చేసింది? చంద్రబాబు నాయుడు గారు. దాన్ని ఎందుకు ఆపారు? వాళ్ళకి ఇంత కులాలు మతాలు, అక్కడ కమ్మోళ్ళు ఉన్నారు, ఇక్కడ ఇది ఉన్నారు, ఇది ఉన్నారు అని వాళ్ళకి తెలియదు. కేవలం ఆపింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు, అంతే. మరి ఈ పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు ఉండే పిల్లలు ఏం చేస్తారు అని మీకు ఒక అనుమానం రావచ్చు. వాళ్ళకు ఓటు లేదు కదా, వాళ్ళేం ప్రభావితం చూపిస్తారని. వీళ్ళు ఖచ్చితంగా ప్రభావితం చూపిస్తారు. వాళ్ళ ఇంట్లో ఉండేటటువంటి నానమ్మనో వాళ్ళ తాతయ్యనో వాళ్ళ అమ్మమ్మనో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చల్లగా చెప్తారు, నా కోసం ఈ ఒక్కసారికి తెలుగుదేశం పార్టీకి జనసేన కంటే ఓటు తాతయ్య, ప్లీజ్ తాతయ్య, ఇదే వాళ్ళు చెప్తారు. కావాల్సింటే చూడండి మీరు, వాళ్ళకి వాళ్ళ మనసులో ఆ పసి హృదయాల్లో బలంగా నాటుకోబోయి ఉంది, మనకి ఇవి లేవే, హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది. వాళ్ళు యాక్చువల్గా వాళ్ళ బంధువుల్లో ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళ మేనమామలో లేకపోతే ఎవరో వాళ్ళు పోయి హైదరాబాద్లోనో బెంగళూరులోనో ఉద్యోగం చేస్తుంటారు. వీళ్ళు సెలవులకో ఎప్పటికప్పుడు అక్కడికి పోయి అక్కడ కొంత వాళ్ళతో కలిసి సరదాగా చూసుకొని ఉంటారు. మనకు లేదే ఇక్కడ, ఎందుకంటే ఈ మీడియాలో కూడా వాళ్ళకి తెలుస్తుంది మనకు లేదు ఇక్కడ అనే విషయం. ఇది నిజంగా చెప్పాలంటే ఈ పసి హృదయాల దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక శత్రువు అయ్యాడు, ఒక విధ్వంసకుడు అయ్యాడు. ఖచ్చితంగా ఈ పిల్లలైతే రేపు వాళ్ళ అమ్మ నాన్నల్ని, వాళ్ళ అక్కని, ఓటుండేటటువంటి అక్కని, అన్నని, బాబాయిని, వీళ్ళందరినీ ఖచ్చితంగా వాళ్ళు ఇంపాక్ట్ చేస్తారు, వాళ్ళు ఓటు ఏపిస్తారు. కావాలంటే మీరు చూడండి, నేను చెప్పేది అబద్ధం అయితే మీకు కూడా అలాంటి సంఘటన ఎదురయ్యి మీరే రేపు నాకు కింద కామెంట్ పెడతారు, మా బుడ్డోడు చంద్రబాబు నాయుడు తాతకి వేయండి, పవన్ కళ్యాణ్కి వేయండి ఓటు అని చెప్తున్నాడు ఇప్పుడే, ఈడు వీడికి ఏదో పెద్ద రాజకీయం తెలిసినట్టు అని. అంతెందుకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నా తమ్ముడు కొడుకు వాళ్ళు ఎవరో వైసీపీ వాళ్ళు ఒక పాంప్లెట్ ఇచ్చిపోతే దాన్ని చించుతున్నాడు వాడు నా పక్కన కూర్చొని. ఒరే ఎందుకు రా చించుతున్నావు దాన్ని అంటే, ఈడొద్దు నాకు అంటున్నాడు వాడు. అంటే వాడికి కూడా వాడి చిన్న వాడి వయసు ఎంత, దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు వాడు ఇప్పుడు, అంటే పద్నాలుగు కూడా లేవు వాడికి, పదమూడు సంవత్సరాలు, ఏదో నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. వాడికి కూడా ఆ విధంగా ఆలోచిస్తున్నాడు అనమాట.
కానీ పెద్దలు కూడా ఆలోచించాలి, దయచేసి ఆ బిడ్డల భవిష్యత్తుని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. రేపనే రోజున ఇలాంటి ఉచితాలకు ఆయన ఏం సొంత డబ్బులు తీసి ఇవ్వట్లేదు, అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చి ఉన్నాయి మొత్తం తాకట్టు పెట్టి మీకు పంచుతున్నాడు. రేపు మీ బిడ్డలు మీ కంటి ముందు ఉండాలి. ఇది సాకారం కావాలంటే పెద్ద టైం ఏం పట్టదండి. మీరేదో అనుకోవచ్చు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే కేవలం ఐదు సంవత్సరాలు చాలు. పదకొండు వందల కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది, ఐదు పోర్టులు, ఐదు ఎయిర్పోర్ట్లు, ఒక నగరం, ఒక పోలవరం. ఈ కంప్లీట్ అయితే చాలండి. ఇప్పుడు రాబోయే ప్రభుత్వానికి వాస్తవంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీకి, జనసేనకి చిత్తశుద్ధితో పనిచేస్తే ఎవరిని అడక తినాల్సిన అవసరం లేదు. ఈ ఐదు అంశాలని ఖచ్చితంగా ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేయగలరు. ఈ యూత్ ఇక ఏ రాష్ట్రం వైపు చూడాల్సిన అవసరం లేదు. కొన్ని వేల పరిశ్రమ కొన్ని వేల పరిశ్రమలు, వందల పరిశ్రమలు వచ్చి పడతాయి. రేపు రాజధాని నిర్మాణం కనీసం twenty twenty five percent complete అయితే పది లక్షల ఉద్యోగాలు వస్తాయి ఆ రాజధాని ఆ పరిసర ప్రాంతాల్లోనే. ఎందుకంటే చెప్పిన IT కూడా అమరావతికి వస్తుంది, ఎడ్యుకేషనల్ హబ్ అవుతుంది, మెడికల్ హబ్ అవుతుంది అమరావతి. ఎందుకంటే ఈ రాష్ట్రానికి సెంటర్ పాయింట్ అది ఉండేది. ఎక్కడెక్కడ మెడికల్ పెద్ద పెద్ద హాస్పిటల్స్ అన్నీ కూడా అమరావతికి తరలి వస్తాయి. IT కంపెనీలు కూడా వస్తాయి అమరావతికే. విశాఖపట్నం ఏం తక్కువ కాదు. ఇప్పుడు మీరు చూడండి, ముంబై అనేది ఫైనాన్షియల్ క్యాపిటల్, అంత మాత్రం చేత దాన్ని రాజధాని చేయలేదు. ఎందుకంటే పరిపాలనా సౌలభ్యత అనేది ఢిల్లీలోనే ఉంటుంది. అక్కడ ఈశాన్య రాష్ట్రాల్లో కానీ పంజాబ్, హర్యానా ఈ రాష్ట్రాలకు ఏంటంటే ఉగ్రవాదుల ముప్పు ఉంది కాబట్టి అక్కడే పరిపాలనా యంత్రాంగం అన్నీ అక్కడే ఉంటే బాగుంటుంది కాబట్టి ఢిల్లీని రాజధానిగా అక్కడే కొనసాగిస్తున్నారు. అలాగే అమరావతి అనేది కూడా సెంట్రల్లో ఉంటే అందరికీ అనుకూలంగా ఉంటుంది. రేపు భవిష్యత్తులో ఎడ్యుకేషనల్గా కానీ, హెల్త్ పరంగా కానీ, IT పరంగా కానీ, ఇంకా ఏ విధంగా అయినా కానీ దాన్ని డెవలప్ చేసుకుంటే అందరికీ అందుబాటులో వస్తాయి దాని ఫలితాలు. కాబట్టి పెద్దలు కూడా మీ బిడ్డల స్థాయి ఒకసారి చూసి వాళ్ళ భవిష్యత్తు ఏంది, మనం సరే ఇలా బతుకుతున్నాము, రేపు నా కన్న కొడుకు పోయి ఏ బాంబేలోనో లేకపోతే ఏ చెన్నైలోనో ఎక్కడో బెంగళూరులోనో భాష రాని ప్రదేశంలో వాడు బతుకుతూ ఉంటే ఏదన్నా నాకు బాగలేదు, కాలు నొప్పి వచ్చింది, కన్ను నొప్పి వచ్చింది, అరే బాబు బిడ్డ నేను చూడాలనిపిస్తుందిరా ఒకసారి ఇంటికి వచ్చిపోంటే వాడు ఎంత సఫర్ అవుతాడో మీరు ఆలోచించండి. దయచేసి ఆ బిడ్డలు చూసైనా సరే భవిష్యత్తుని ఆలోచించుకొని ఒక్కసారి మీరు మంచి నిర్ణయం తీసుకుంటారని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.